హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు నేను మంచి టిప్ అయితే ఒకటి చెప్తానండి. చాలా ఈజీగా మీరు చట్నీ చేయటం మర్చిపోయినా సరే ఈ పెరుగు ఆవకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఒక గిన్నె తీసుకొని కలుపుకుందాం అనుకున్నాను. సరే ఒకసారి వీడియో చేస్తే బాగుంటుంది కదా, అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే 2 స్పూన్ల పెరుగు అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్నది ఫ్రెష్ పెరుగండి. కాస్త పులిసినా సరే బాగానే ఉంటుంది పచ్చడి. ఒక 2 స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను కదా. అలాగే ఒక స్పూను ఆవకాయ పచ్చడి అయితే తీసుకుంటున్నాను నేను. మీరు టమాటా పచ్చడి అయినా సరే బాగానే ఉంటుందండి, ఏ పచ్చడి అయినా సరే బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒక స్పూన్ వేసాను చూసారు కదా. ఈ ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఈ పచ్చడి అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. అంతా కలిసేటట్టు కలిపేసుకుంటే చక్కగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి చట్నీ చేయటం మర్చిపోయినా సరే, రోజు ఇదే చట్నీ అనుకున్నా సరే ఈ చట్నీ ఎలా అయితే అట్లు కానీ ఇడ్లీ కానీ దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీలో ఎవరెవరు ఇలా ట్రై చేశారో కూడా కామెంట్ చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది బాగా పల్లెటూరు సైడ్ బాగా తింటారనమాట. మీరు ఎవరైనా తిన్నారా లేదో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుందండి. అలాగే బాగా ఊరగాయ పచ్చడి వేడి చేసేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఇలా అయితే చేసుకుని తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి. Thank you.